నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ రాఘవ. అయితే గత రెండు రోజుల క్రితం గద్వాల హాస్పిటల్లో జరిగిన సంఘటన అయితే అందరూ విచారణ వ్యక్తం చేసిన పరిస్థితి. అదేవిధంగా పలు సంఘాలు కూడా వాళ్ళకి మద్దతు ప్రకటించినారు. అదేవిధంగా వాళ్ళు కలెక్టర్లతో చర్చలు జరిపిన అనంతరం కూడా బంద్ను అయితే హాస్పిటల్స్ బంద్ నిర్ణయాన్ని అయితే వెనక్కి తీసుకున్న పరిస్థితి. అదే సందర్భంలో అక్కడ జారీ జరుగుతున్న సందర్భంలో పది గంటల నుంచి కూడా నాలుగు గంటల వరకు కూడా అంటే ఏవైనా జరగరాని జరిగే కార్యక్రమాలు ఏమైనా జరిగితే పబ్లిక్ లాస్ ఉంటుంది అనేది ఖచ్చితంగా అందరూ ముందుండు ముందుండే వరుసలో ఒక జర్నలిస్ట్ కూడా ఉంటారు. పోలీసుల తర్వాత జర్నలిస్ట్ ఉంటారు. ఆ జర్నలిస్టులు ఎప్పుడైనా సరే ప్రజల పక్షాన నిలబడి ప్రజల కోసమే పనిచేస్తారన్న సంగతి మర్చిపోతున్న విషయం అయితే మొన్న జరిగిన దాడి ఘటనలో ఒక మనిషిని ఒక అంటే సామాజికంగా స్పృహ ఉండి ప్రజలకు సేవ చేసే వ్యక్తుల పట్ల కూడా కొంతమంది అవగాహన లేని వ్యక్తులు దాడులకు పాల్గొన్న వీడియో అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే దా దాడికి సంబంధించిన విజువల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఆ విజువల్ చూద్దాం. అదేవిధంగా మనతో పాటు మాట్లాడడానికి నల్లన్న ఉన్నారు. అదేవిధంగా ఆ దాడి జరిగిన వ్యక్తి ఎవరో మీకు పరిచయం చేస్తాను. ఈ స్టూడియోలోకి రావడం జరిగింది. సో ఫస్ట్ అన్న అన్న ఇప్పుడు మనం మన ఒకటి జరిగింది నిన్న. నమస్తే, thank you అన్న. నిన్న ఒక విషయం జరిగింది మనకు. నిన్ననే మనం ఒక మనం మాట్లాడుకున్నాం, చర్చించినాం హాస్పిటల్ దాడి అని చెప్పేసి. కానీ అదే దాడిలో ఒక సీనియర్ జర్నలిస్ట్ పైన కూడా దాడి చేసిన వీడియో అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పరిస్థితి. ఒకసారి నేను ఆ వీడియో చూద్దాం మనం. ఆ వీడియో చూసిన తర్వాత నీదేందో ఒకసారి చెప్పనా.
ఓకే.
ఫస్ట్ నుంచి చూద్దాం, ఒకసారి చూద్దాం. ఇక్కడ ఇక్కడ జర్నలిస్ట్ ఉన్నాడు అని ఇక్కడ చూస్తున్నా, కనిపిస్తుందా?
అవునవును.
ఇక్కడ కిందికి లాగేస్తున్నాడు.
కింద పడిపోయినాడు ఆల్రెడీ.
చిన్నగానే కొడదాం స్క్రీన్ మనము. ఒకసారి మళ్ళీ చూద్దాం. చూడు ఇక్కడ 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 చూడు, ఇక్కడ
ఇక్కడ ఇక్కడ ఉన్నాడు ఆల్రెడీగా.
ఇక్కడ ఒకసారి వీడియో తీస్తున్నాడు, లాగి కింద పడేసి కొడుతున్నాడు.
ఓ, ఈ పర్సన్ కొడుతున్నాడు.
అదే అక్కడ కింద పడేసిండ్రు దగ్గర కొద్దిగా ఏదా ఇక్కడ ఈ మనిషి ఈ మనిషి
అవును. ఏదేమైనా ఇటువంటి దాడులు మంచివి కాదు.
ఈ మనిషి
అవును.
ఈ మనిషి ఫస్ట్ స్టార్టింగ్ అటాక్ చేసింది ఈ మనిషి. ఇక్కడ వస్తున్నాడు చూడు ఇక్కడ.
ఓ,
ఇది ఒక సీనియర్ జర్నలిస్టు, ఆయన పైన ఈ దాడిని ఏమంటావు నువ్వు చెప్పు.
ఇది ఏదేమైనా ఇది ఒక దుశ్చర్యగా భావించవచ్చు. ఒక దాడులు ఏవైతే ఉన్నావో ఒక టార్గెట్ చేసి కొట్టినట్లు కనిపిస్తుంది మనకి. ఇది ఏదైనా కానీ మంచి పద్ధతి కాదు. ఏమన్నా ఉంటే కానీ మాట్లాడాలా కానీ ఒక జర్నలిస్ట్, ఒక సీనియర్ జర్నలిస్టులు అట్లా చేయడం అనేది మంచి పద్ధతి కాదు. దీనిపైన కూడా మనం ఫర్దర్గా యాక్షన్ ఏది తీసుకోవాలని చెప్పేసి మన సంఘాలతోటి మాట్లాడి కూడా దీనిపైన మనం ఒకటి ఎస్పీకి కానీ ఎస్ఐ కానీ ఫిర్యాదు చేస్తే బాగుంటుందని నా
సరే, ఇంకొక సందర్భంలో ఇప్పుడు ఆయన సీనియర్ జర్నలిస్ట్, ఆయన సీనియర్ జర్నలిస్ట్ పైన అంటే ఎంత చాలామంది గుర్తుపడతారు, చుట్టుపక్కల పోలీసులు కూడా ఉన్నారు. మనం చూస్తుంటే పోలీసులు ఉన్న వాళ్ళైనా గుర్తించవచ్చు.
అవును అవును
తర్వాత కొంతమంది అక్కడ ఉన్నోళ్ళు కూడా ఆయన గుర్తుపడతారు. మ్యాక్సిమం ఆయనని గుర్తుపట్టని వ్యక్తి లేరు నాకు తెలిసి.
వ్యక్తులు దాదాపు ఇండస్ట్రీలో ఇరవై నుండి ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల సీనియర్ ఉన్న వ్యక్తి, ప్రతి చిన్న పిల్లాడు కూడా గుర్తుపట్టే వ్యక్తి ఆయన.
ఉన్న సీనియర్ని
అటువంటి వ్యక్తి పైన ఈ పాశవిక దాడులు జరగడము ఏమైనా చర్య.
ఇప్పుడు సమాజానికి సేవ చేయాలని నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు కూడా జర్నలిస్టులు ఇలాంటి దాడులను చూసి ఏమనుకుంటారు?
వెనుక వెనుక వెళ్ళాల్సి వస్తుంది పరిస్థితి. ఎక్కడైనా కానీ మన కళ్ళ ఎదురు కూడా జరిగిన సంఘటన కూడా ఏం జరుగుతూనే భయం భయంతో తీసే పరిస్థితికి వస్తుంది.
అదే
భవిష్యత్తులో సమాజంలో ప్రజలకి ఏదన్నా వాళ్ళకి జరిగిన దాడులు కానీ ఏమన్నా అవినీతి అక్రమాలు జరిగినా బయటికి తీసే కోణంలో కూడా మనం వెనక్కి జగ్గాల్సి వచ్చిన పరిస్థితులు వస్తాయి.
ఖచ్చితంగా. ఇప్పుడు మనతో పాటు వచ్చిర్రు అన్న అన్న ఎన్టీ వెంకటేష్ అన్న, సీనియర్ ఆయన జర్నలిస్ట్, గద్వాలకి ముఖ పరిచయం కాదు, అందరికీ పరిచయస్తుడు, మంచిగా అందరికీ పరిచయం ఉన్న వ్యక్తి. అన్న, నీకు ముందుగా ఆ దాడి మీ పైన జనానికి వాస్తవంగా మాకు చాలా మానసికంగా కొంచెం బాధ ఉన్నా నీకు చాలాసార్లు చెప్పడం జరిగింది అనేది జరుగుదాం ఏమన్నా చేద్దామనే ఉద్దేశంతోనే మిమ్మల్ని పిలిపించడం జరిగింది. ఎందుకంటే మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్ అన్న, వాస్తవంగా చెప్పాలంటే మీరు అందరికీ చాలా సుపరిచితులు. మీరు మీలాంటి వారిపైననే దాడి జరిగితే కొత్తగా వచ్చిన జర్నలిస్టులు కొంతమంది పిల్లలు ఉంటారు, సామాజిక స్పృహ ఉండి సమాజానికి సేవ చేయాలని కొంతమంది జర్నలిస్టులు వస్తారు. వారి పట్ల కూడా ఇదే దాడులు జరిగితే అసలు అంటే జర్నలిస్టులకు అనేది ఒక ఇది లేదు మనకంటే, ఎవరికి భద్రత అనేది కనిపించట్లేదు మీ పైన దాడి తర్వాత. దీనిపైన ఏమంటారు మీరు?
అయితే ఆ రోజు రాత్రి ఆ రోజు రాత్రి పది గంటలకు మాకు ఫోన్ వచ్చింది. ఇలా అనంత హాస్పిటల్లో ఒక కమ్యూనిటీకి చెందిన వారు వాళ్ళ అమ్మాయి మృతి చెందడం వల్ల దాడి చేయడానికి వచ్చిండ్రు, దాడి జరిగిందని కూడా చెప్పిండ్రు. ఇది తెలుసుకున్న వెంబనే మా మిత్ర బృందం దాదాపు ఒక ఎనిమిది మంది దాకా రిపోర్ట్స్ అంతా వెళ్ళాం.
ఓకే.
రాత్రి పది గంటల నుండి పన్నెండు ఒకటి రెండు దాకా కూడా అక్కడ ఉన్నాం. అయితే ఒకానొక క్షణ సమయంలో డాక్టర్తో చర్చలు జరిపిండ్రు వీళ్ళు. జరిపిన సందర్భంలో మేము కూడా పాల్గొన్నాం. వాళ్ళు ఏం మాట్లాడిండ్రు అంటే వాళ్ళు ఎట్లా జరిగింది, ఏం జరిగింది చెప్పిండ్రు. అప్పుడు పోలీసు బృందం కూడా ఉంది. అది అయిపోయిన తర్వాత ఏమైంది, లేదు ఇంకా జరిగిపోయింది గతం గత, ఇప్పుడు ఏం చేయాలి అంటే మాకు నష్టపరిహారం ఇవ్వాలన్నట్లు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు.
ఓకే.
మాట్లాడుకున్న సందర్భంలో కూడా మేమంతా బయటకు వచ్చాము.
ఓకే.
అప్పుడు కూడా ఏం మాట్లాడుకున్నారో మాకు తెలియదు, మేమంతా బయట ఉన్నాం. అది అయిపోయిన క్షణమే మాట్లాడుతున్న ఒక రూమ్లో మాట్లాడుతుండ్రు.
ఓకే.
ఆ సమయంలో ఏమో జరిగిందో మాకు తెలియదు, ఏం జరిగిందో తెలియదు. బయటికి వెళ్ళి అందరూ లోపలికి గోడలు దుంకి ఉరికొచ్చి హాస్పిటల్పై దాడి చేసిండ్రు.
ఓకే.
దాడి అంటే ఎట్లా ఉందంటే చాలా తీవ్రంగా ఉంది.
ఆ!
టీవీలు పలగొట్టిండ్రు, ఫర్నిచర్ పలగొట్టిండ్రు, పైన పిఓపి పీకేసిండ్రు, కంప్యూటర్ పలగొట్టిండ్రు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మేము టేబుల్ పైన ఎక్కి మేము ఒక ముగ్గురం ఐదు మంది దాకా ఉన్నాం రిపోర్టర్స్ అందరము.
ఓకే. ఓకే.
మా పని మేము చేస్తున్నాం, ఇక్కడ వీళ్ళనని కాదు వాళ్ళని కాదు, మా డ్యూటీ అది.
ఓకే. హ్మ్. హ్మ్.
మేము ఒక వీళ్ళపైన వీళ్ళకు జరిగిందనే కాదు, ఎవరు ఏం చేసినా కూడా మేము చేస్తుంటాం.
అవును.
నాకు నేను వీడియో తీసే సమయంలో వెనక్కి నుండి నాపై దాడి జరిగింది.
ఓకే.
ఇలా ఒకటేసారి రెండు మూడు దెబ్బలు పడినాయి నాకు.
ఓకే.
ఎవరు అని ఇట్లా తిరిగేలోపే నా సెల్లు గుంజుకున్నారు, నా చేయి పెట్టి కిందికి దొబ్బేసిండ్రు.
ఓకే. ఓకే.
గుంజితేనే నేను కింద పడలే, కానీ పడినట్లనే అది పడితేనే ఇద్దరు ముగ్గురు కొట్టిండ్రు.
అవును. ఆ!
సెల్ ఎత్తుకుపోయిండ్రు, అప్పటికే నాది లేదు.
ఓకే.
నా సెల్లు నా సెల్ అని నేను అడిగేలోపే అక్కడ ఉన్న కమ్యూనిటీకి చెందిన వాళ్ళే మా బాబును పట్టుకొని నా సెల్లు నాకు ఇచ్చిండ్రు.
హ్మ్. అవును.
అయితే ఎందుకు నాపై దాడి చేసిండ్రు అంటే ఆన్సర్ లేదు వాళ్ళతో.
ఓకే.
అన్న మీరంటే తెలియదు, హాస్పిటల్ వాళ్ళు అనుకొని దాడి చేసినామంటే, నేను దాదాపు థర్టీ ఇయర్స్ నుండి ఫీల్డ్లో ఉన్నా, అక్కడ ఏమి జరుగుతుందో అని వెళ్ళాం తప్ప డాక్టర్ ఏం చేస్తాడో తెలియదు, వీళ్ళు ఏం చేస్తాడో తెలియదు.
ఓకే. ఓకే. ఆ! అవును. అవును.
వీళ్ళు పోయింది అక్కడికి వాళ్ళతో కమిట్మెంట్ డబ్బుల కొరకే పోయిందనే విషయం మాకు అర్థమైంది.
ఓకే.
వాళ్ళు ఉంటే డబ్బులు తీసుకోండి, ఏమైనా తీసుకోండి, మా మాకు సంబంధం లేదు.
అవును. సంబంధం లేదు మనకి. మనమేంది పబ్లిక్ ఏదైనా జరగరాని జరిగిన సంఘటన ఉద్దేశంతోనే మనం పోతాం అక్కడికి వాస్తవంగా. వాళ్ళు సెటిల్మెంట్ చేసుకుంటారు. వాళ్ళ వాళ్ళు మంచిగా అయితే మనకేం ఇబ్బందికరం ఏం లేదు. ప్రశాంతంగా చేయాల్సిన అవసరం.
అంటే అది కాదండి, ఇక్కడ ఏమవుతుందంటే మీడియాను ఉపయోగించుకుంటున్నారు, వాడుకొని పడేస్తున్నారు.
ఆ! ఓకే. అవును.
ఫస్ట్ మనకి మెసేజ్ ఇస్తారు, పోయిన తర్వాత రాజీ అవుతారు, కాంప్రమైజ్ అవుతారు, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు.
అవును. అవును.
అది మనకు సంబంధం లేని విషయం.
అవును.
దాడులు అనేది చాలా దుర్మార్గమైన చర్య అది.
అవును.
ఒక రిపోర్టర్ కావచ్చు, తర్వాత కామన్ పీపుల్ కూడా తీయచ్చు భయ్.
అవును.
మీరు వాళ్ళు ఒకవేళ వాళ్ళకు బాధాకరమైన వీడియోలు ఉంటే తీయకండి అని చెప్పాలి.
అవును.
ఒకవేళ అది కూడా కాదు, వాళ్ళు తీసే సెల్లును తీసుకొని డిలీట్ చేయాలి.
అవును.
ఒకటేసారి అట్లా దాడులు చేయడం ఏమి, అక్కడ పోలీసు వాళ్ళు వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
అంటే ఇది యాక్సిడెంటల్గా జరిగిపోయింది, జస్ట్ టూ మినిట్స్లో జరిగి కామ్గా అయిపోయింది.
అవును. అలాగే ఒక కొంతమంది మిమ్మల్ని గుర్తించి కూడా దాడి వద్దు అనే ఒక రిపోర్టర్ అని ఎవరన్నా చెప్పారా చుట్టుపక్కలోళ్ళు?
చాలామంది చెప్పిండ్రు, లేకుంటే వాళ్ళు నా సెల్లు కూడా ఎత్తుకుపోయే వాళ్ళే.
ఓకే. ఆ! ఆ!
అప్పటికే వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు సారీ అన్న ఏమనుకోకన్నారు, దాని వరకే నేను ఊకాయాను.
ఆ! అవును.
ఇంకోటి అట్లా చేయడం మాత్రం తన చాలా దుర్మార్గమైన చర్య అది.
అవును. వంద శాతం.
వాళ్ళకు నష్టం ఉన్న వీడియో తీస్తుంటే తీయొద్దని చెప్పాలి, లేదంటే అడ్డుకోవాలి.
అవును. అవును.
కొట్టడము, దాడి చేయడము, నాకు నన్ను పై నుండి కిందికి గుంజేసిండ్రు.
అవును.
ఒకవేళ కింద పడి ఏమైనా అయిందనుకో, ఈ డాక్టర్ ఏం చేయలేడు, వీళ్ళు కూడా ఏం చేయలేరు.
అవును. అవును.
వీళ్ళకు మంచి చేయాలని మనం పోయాం తప్ప అక్కడ డాక్టర్ మనవాడు కాదు, వీళ్ళు కాదు.
అవును. అవును.
సమాజంలో ఏమి జరుగుతుందో, అక్కడ ఏ ఉద్దేశంగా పోయినరో ఏమవుతుందనే మనం పోయినాం.
చూయించడానికి.
చూపించడానికి పబ్లిక్ చూపించాలి, పబ్లిక్ మెసేజ్ చేయాలని పోయినాం.
అవును. అవును.
ఇది ఇటువంటి చర్యలు మాత్రం చాలా దుర్మార్గమైన చర్య.
అవును.
వాళ్ళపైన చట్టరీత్యా కూడా పోలీసు వాళ్ళు చర్యలు తీసుకోవాలి.
అవును.
ఇప్పుడు నాకు జరిగిందనే కాదు, ఇటువంటిది పునరావృతం కాకూడదు.
అవును.
ఏ రిపోర్టర్కి కానీ ఎవరికి కానీ ఇటు ఇప్పుడు ఏమవుతుందంటే ఒకరిని కొట్టినామంటే ఇంకోటిని కూడా కొడదామంటారు.
హండ్రెడ్ పర్సెంట్
ఇది జరగొద్దు అంటే వీళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకోవాల్సిందే. ఇక్కడ ఉన్న పోలీసు వాళ్ళు అనుకోండి, రెవెన్యూ వాళ్ళు అనుకోండి, తీసుకోవాల్సిందే సార్.
హండ్రెడ్ అవును అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అట్లా ఉండు. నువ్వు నువ్వు అన్న ఇప్పుడు ఇప్పుడు వచ్చిన మన వెంకటేష్ అన్ననే సీనియర్ జర్నలిస్ట్ మన దగ్గర వచ్చి మాట్లాడుతున్నారు. వాస్తవం దాడి జరిగిన వారిపైన పోలీసులు చర్యలు తీసుకోవాలంటున్నారు. ఇప్పుడు నువ్వు నువ్వు కూడా ఒక సీనియర్ జర్నలిస్ట్ కాబట్టి నువ్వు ఈ సంఘటనపై ఆయన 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 స్పందించారు కాబట్టి ఇప్పుడు ఏమంటావు?
ఫర్దర్గా దీనిపైన మన ప్రజా సంఘాలు ఏవైతే ఉన్నాయో జర్నలిస్ట్ సంఘాలన్నీ కూడా ఏకతాటి పైకి వచ్చి మనం ఫర్దర్గా ఏం చేయాలి, ఈరోజు ఇంత సీనియర్ జర్నలిస్ట్కి ఈ రకమైన భౌతిక దాడులు చేయడం ఏమైనా చర్య, భవిష్యత్తులో కూడా ఒకరిని చూసి కూడా ఒకరికి మామూలుగా కొత్తగా వచ్చేవాళ్ళు ఉంటారు కొందరు జర్నలిస్టులు, ఇప్పుడిప్పుడే సొసైటీ గురించి అవగాహన ఉండి లేక వాళ్ళు ఉంటారు.
అవును
ప్రతి దానా కూడా ఏమైందంటే ఈ పొద్దు రేపు ప్రతి వ్యక్తి కూడా స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి వ్యక్తి కూడా జర్నలిస్ట్తో సమానం.
అవును
మనం ఆ సమయానికి ఆ సందర్భానికి రీచ్ కాకుండా కూడా మనకున్న పరిచయాలను బట్టి అక్కడ షూట్ చేసి మనకు పంపిస్తాను, మీకు పెడుతున్నా ఇట్లా ఇట్లా జరిగిందని చెప్పేసి ఆ సమాచారాన్ని సేకరించి ఫర్దర్గా లోతుగా అధ్యయనం చేసి ఏం జరుగుతుంది ఏం లేదని ఇన్వెస్టి ఇన్వెస్టిగేషన్ పరిధిలో జర్నలిస్ట్ అక్కడికి వెళ్తాడు.
అవును హండ్రెడ్ పర్సెంట్ పెడతారు. అవును
అంతలోపల మనం ఏదో ఆశించి అక్కడికి పోతున్నాము, ఏమో తీసుకుంటున్నామని ఇటువంటి దాడులు చేయడం అనేది మంచి పద్ధతి కాదు ఎవరికైనా.
ఓకే
ఫర్దర్గా అన్నకి ఎటువంటి జ భౌతిక దాడులు చేయడం వెనుక భవిష్యత్తులో అన్ని సంఘాలతో మాట్లాడి మన ఎస్పీ కానీ ఫర్దర్గా ఎస్ఐ ఎస్ఐ డిఎస్పీ కానీ ఫిర్యాదు చేయడం అనేది చే చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
రైట్ అన్న. ఇప్పుడు అన్న తీసుకొచ్చి ఒక సీనియర్ జర్నలిస్ట్గా అన్న కూడా నువ్వు ఇప్పుడు ఏమంటున్నావు అంటే అన్న పునరావృతం కాకూడదు, మన సంఘాలతో కూడా మన జర్నలిస్ట్ సంఘాలతో కూడా ఒకసారి చర్చించి ఎస్పీకి కానీ సిఐకి కానీ టౌన్లో కానీ కంప్లైంట్ చేస్తే బాగుంటుందా అని అంటున్నారు. దానికి మీరేమంటారు?
అంటే ఇది సుమోటోగా తీసుకోవాలి పోలీసు వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు మనం ప్రజాసేవ చేసేవాళ్ళం, ప్రజల్లో గుర్తింపు ఉన్న వాళ్ళం.
అవును అవును
మనం ఎక్కడన్నా ఏ రాత్రి కానీ పగులు కానీ ఏదన్నా కానీ ఏ ప్లేస్లో కానీ వెళ్ళే వెళ్ళడానికి మనకు హక్కు ఉంది.
అవును అవును అవును
మనకు కలెక్టర్ గారు గుర్తించిండ్రు, ఒక కార్డు ఇచ్చిండ్రు, అక్రిడేషన్ కార్డు అంటారు దాన్ని.
అవును అవును
అటువంటి వాళ్ళపై దాడులు చేస్తే ఎస్పీ గారు ఇక్కడ ఫస్ట్ వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళపై శిక్ష వాళ్ళకి శిక్ష పడేలా చేయాలి.
అవును అవును
లేదంటే ఇటువంటి దాడులు మొన్ననే ఒకరిని కొట్టాం, ఇప్పుడు ఇంకోటిని కొడదామనే ఇది పునరావృతం అవుతుంది.
అవును
కనుక ఖచ్చితంగా వాళ్ళపై మనం ఎవరు కూడా కంప్లైంట్ ఇచ్చే అవసరం లేదు.
ఓకే
ఈ వీడియో క్లియర్గా మీరు చూపిస్తుండ్రు.
అవును
ఖచ్చితంగా వాళ్ళపై సుమోటో కింద తీసుకొని కేసు చేసి వాళ్ళకు తగిన చర్యలు, నాకు న్యాయం కూడా చేయాలి, వాళ్ళ పైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలని నా అభిప్రాయం.
అవును రైట్. ఇది ఫ్రెండ్స్ అయితే మొత్తం మీద సీనియర్ జర్నలిస్ట్ అదే వెంకటేష్ అన్న పైన దాడి ఘటనపై అయితే మొత్తం మీద స్పందించిండు. అది సోషల్ మీడియా కూడా వైరల్ అవుతుంది ఆ వీడియో. ఆ వీడియో వైరల్ అవుతుంది కాబట్టి ఆ మీడియాలో ఆ మీడియా వ్యక్తిని దాడి చేశారు కాబట్టి పోలీసు వాళ్ళు కూడా సుమోటోగా కేసు నమోదు చేయాలి, నాపై దాడికి గల కారణాలు కూడా కనుక్కొని అతనికి న్యాయం చేయాలని చెప్పేసి ఆయన కోరుతున్న పరిస్థితి. ఇటువైపు నల్లన్న తీసుకున్నప్పుడు జర్నలిస్ట్ సంఘాలతో ఒకసారి సమావేశం ఏర్పాటు చేసి ఫర్దర్ ఏం చేయాలా, కంప్లైంట్ చేయాలా లేదంటే ఇంకా వేరే కార్యక్రమాలు చేయాలా అనేది అయితే ఆలోచిస్తామనే విషయాన్ని అయితే మనకు తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద ఈ దాడి మాత్రం ఖచ్చితంగా ఖండించాల్సిన విషయమే. ఒక సీనియర్ జర్నలిస్ట్ అలా జరిగితే ఇంకా మిగతా జర్నలిస్ట్ పైన కూడా దాడి జర జరగదు అనేది గ్యారంటీ అయితే లేదు ఖచ్చితంగా. ఈ విషయం పైన అన్న వెంకటేష్ అన్న చెప్పినట్టు ఖచ్చితంగా పోలీసులు అయితే సుమోటోగా కేసు నమోదు చేసి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆర్టీవీ తరఫున అదేవిధంగా నేను జర్నలిస్ట్ రాఘవ కూడా కోరుతున్న పరిస్థితి ఉంది. ఇక్కడ మనం ముగ్గురం చర్చలో అవుతాం. ఇది ఫ్రెండ్స్ మొత్తమైన సీనియర్ జర్నలిస్ట్ వెంకటేష్ అన్నపై దాడి పైన ప్రత్యేక వీడియో. ఈ వీడియో కూడా మీరు నచ్చినట్లయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.